Hello guys, మరో కొత్త స్టోరీతో మీ ముందుకే వచ్చేసాం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు మా ప్రేమ కథ. రచించిన వారు మరెవరో కాదండి, నేనే, అంటే Sowjanya Pathiwada. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మా ప్రేమ కథ ఎపిసోడ్ నెంబర్ 16. ఆ ఎపిసోడ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మా ఛానల్ గురించి లేదా అప్డేట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో మా Telegram ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి అందులో జాయిన్ అవ్వండి. మా అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయో అనేది మీకు తెలుస్తుంది. ఇంక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నందు ఇంకా ప్రజ్ఞ కలిసి పార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి ప్రజ్ఞ మళ్ళీ డల్ అయిపోయి, నందు గారు నేను మిమ్మల్ని బాగా మిస్ అవుతాను అని అంటుంది. ఏ పిచ్చి పిల్ల, ఇంకో 5 డేస్లో నీ జాయినింగ్ మర్చిపోయావా? జాయినింగ్కి ఒక రోజు ముందు చెన్నై వస్తావు, ఇంకేంటి ప్రాబ్లం? 3 డేస్ అంతే కదా అని ప్రజ్ఞని హగ్ చేసుకొని don't worry my cup cake అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ప్రజ్ఞ కూడా నందుని హగ్ చేసుకొని కొంచెం సేపు అలా ఉండి, సరే ఇంక స్టార్ట్ అవ్వండి, మళ్ళీ మీకు లేట్ అవుతుంది అని అంటుంది. నందు కూడా ఇంకా సరే అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ప్రజ్ఞ పైకి వెళ్ళి అందరితో మాటల్లో పడిపోతుంది. అప్పుడే వినయ్, హే అందరూ వినండి, నేను నా లొకేషన్ ఇక్కడికి మార్చేసుకున్నాను అని అంటాడు. అదేంట్రా అని ప్రజ్ఞ అనేలోపే నేను కూడా అని సుమా అంటుంది. ఇంకా అందరికీ చిర్రెత్తుకొచ్చి కావాలనే చేశారు కదా ఇలాగా అని అంటే, లేదే అది చేంజ్ చేసిందని నాకు తెలీదు అని వినయ్ అంటే, నాకు కూడా వాడు చేంజ్ చేశాడని తెలీదు అని సుమా అంటుంది. నేను మా అమ్మమ్మ కోసం ఇక్కడ ఉండిపోతున్నాను, అమ్మమ్మకి ఈ మధ్య హెల్త్ బాగోట్లేదు కదా, అందుకే డాడీ లొకేషన్ చేంజ్ చేయన్నారు, అందుకే చేశాను అని వినయ్ అంటే, డాడీ నన్ను చూడకుండా ఉండలేనన్నారు, పైగా చెన్నై అయితే జాబ్ మానేసి వేరేది ఇక్కడున్న కంపెనీలో చూసుకోమని అన్నారమ్ము, అందుకే చేంజ్ చేసుకున్నా అని సుమా అంటుంది. ఏయ్ చిపోండి ఇద్దరు, మీరైనా అక్కడైనా లేకపోతే మీరు కూడా ఇక్కడైనా అని మిగిలిన ముగ్గురిని చూసి అడిగితే, డౌటే లేదు మేము చెన్నై ఫిక్స్ అని ముగ్గురు కోరస్గా చెప్తారు. ప్రజ్ఞ వినయ్ అండ్ సుమ మీద అలగడంతో అమ్ముని బ్రతిమలాడి బుజ్జగించేసరికి వాళ్ళ తల ప్రాణం తోకకొస్తుంది. ఒక గంట బ్రతిమలాడించుకొని నార్మల్ అవుతుంది ప్రజ్ఞ. అప్పటికి కూడా వాళ్ళు ప్రతిరోజు కాల్ చేస్తాము, మంత్లీ ఒకసారి చెన్నై వస్తాము, లేకపోతే వాళ్ళు బెంగళూరు వచ్చినప్పుడు కలుద్దామని ఇన్ని కండిషన్స్ చెప్తే అప్పుడు నార్మల్ అవుతుంది. వీళ్ళని గమనిస్తున్న జయంతి, ప్రజ్ఞ అంటే దాని ఫ్రెండ్స్కి చాలా ఇష్టం అనుకుంటా అని ఇందిరాని అడిగితే, హా అది నిజమే, దానికి చిన్న కష్టం వచ్చినా పక్కనే ఉంటారు, ఇలాంటి మంచి స్నేహితులు దొరకడం అమ్ము అదృష్టం అని అంటే, నా కూతురు దొరకడం వాళ్ళ అదృష్టం కూడా అని మధ్యలో దూరుతాడు సత్య. వీడొకడు మధ్యలో కూతురు పిచ్చోడు అని సావిత్రి గారు అంటారు. అమ్మా అవును, నా కూతురు అంటే నాకు పిచ్చే, ఏంటిప్పుడు దాంతో నీకేమైనా ప్రాబ్లం ఉందా అని సత్య గారు చిన్నపిల్లాళ్ళ అడుగుతుంటే, రే నువ్వొక డాక్టర్విరా, డాక్టర్లా ఉండు అని సావిత్రమ్మ గారు విసుక్కుంటారు. వాళ్ళిద్దరి గొడవకి ఇందిరా, జయంతి, రఘు నవ్వుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ప్రజ్ఞ ఫ్రెండ్స్ కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే నందు కూడా రీచ్ అయ్యాను అని ప్రజ్ఞకి కాల్ చేసి చెప్తాడు.
After 3 days Pragna, Ashish, Sandy ఇంకా గని అందరూ నెక్స్ట్ డే ఆఫీస్లో జాయిన్ అవ్వడం కోసం చెన్నై వెళ్ళడం కోసం బస్ ఎక్కుతారు. ఆశీష్, శాండీ ఒక దగ్గర సెటిల్ అయితే వాళ్ళ ముందు సీట్స్లో ప్రజ్ఞ అండ్ గని కూర్చుంటారు. అలా ఈవినింగ్కి చెన్నై రీచ్ అయిపోతారు. ముందే నలుగురు 2 2 BHKలు రెంట్కి మాట్లాడుకోవడం, ఆశీష్, శాండీ, ప్రజ్ఞ ఇంకా గాని నలుగురు క్యాబ్ బుక్ చేసుకుని అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తారు. అపార్ట్మెంట్కి వెళ్ళగానే ఫ్రెష్ అప్ అయిపోయి రేపు జాయినింగ్ కోసం అంతా ప్రిపేర్ చేసుకుని ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు. నందుకి కూడా కాల్ చేసి రీచ్ అయ్యాను అని ప్రజ్ఞ చెప్తే, మరందరూ మన ఇంట్లోనే ఉండొచ్చు కదా, మళ్ళీ వేరేగా రెంట్కెందుకు అని నందు అడుగుతాడు. అలా కాదు నందు గారు, నాకు ఉండాలనే ఉంది, కానీ నానమ్మ తిడుతుంది కదా పెళ్ళి కాకుండా ఒకే ఇంట్లో ఉండకూడదని, అందుకే ఇలా అని చెప్తుంది ప్రజ్ఞ. సరే అమ్ము, ఇంకేంటి విశేషాలు అని నందు అడిగితే, ఏం లేవు నందు గారు, మిమ్మల్ని చూడాలనుంది అని అంటుంది. రేపు ఆఫీస్లో జాయిన్ అవుతావు కదరా, ఇంకా రోజంతా చూసుకోవచ్చు అని నవ్వుతూ అంటాడు నందు. అంటే ఏంటి, వర్క్ చేయడం మానేసి మిమ్మల్ని చూస్తూ కూర్చోమంటారా అని నవ్వుతూ ప్రజ్ఞ అడిగితే, ఇంతలో శాండీ పిలవడంతో సరే నందు గారు మళ్ళీ చేస్తాను అని కాల్ ఎండ్ చేసి శాండీ దగ్గరికి వెళ్తుంది. ఏంట్రా ఎందుకు పిలిచావు అని అడిగితే, ఆశీష్ గారిని ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తున్నారంట, మనం కూడా వెళ్దామా అని అడుగుతుంది. ఏ నీకేమైనా పిచ్చా, దీనికి కూడా అడగడం ఏంటే, పద ముందు, అస్సలే ice cream, wow I'm excited అని అంటుంది. హా, నీ ఐస్ క్రీమ్ పిచ్చి తెలుసు కదా, అందుకే వాళ్ళు అడిగిన వెంటనే ఓకే చెప్పేశా. సరే మరి పదా అని ఇద్దరు కిందకి వెళ్తే ఆశీష్ గాని వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా నలుగురు నైట్ వాక్ అన్నట్టుగా పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. వీళ్ళు తింటూ ఉండగానే బయట ఒక మైనర్ అమ్మాయిని నలుగురు ఏడిపించడం చూస్తారు. అది చూశాక ఇంకా మన వాళ్ళు ఆగుతారా, వెంటనే బయటికి వెళ్ళి వాళ్ళని ఆపి, ఆ అమ్మాయి మైనర్, తనతో అలా బిహేవ్ చేయడం తప్పు అని ప్రజ్ఞ అంటే, ఓహో నువ్వు మేజర్వేగా, నీతో చేయమా అని ఒకడంటే మిగిలిన వాళ్ళు నవ్వుతారు. రే ఛీ, సిగ్గులేదు, మీ అమ్మ నాన్న ఇలాంటి వాటికైనా మిమ్మల్ని కని ఇంత పెద్ద చేసింది అని శాండీ అంటుంది. అవునే అని శాండీ పైజామా షర్ట్ కాలర్ పట్టుకుంటాడు వాడు. అది చూసి ప్రజ్ఞకి కోపం అలానే వాళ్ళ మీద అసహ్యం వచ్చి లాగిపెట్టి వాడి చెంప మీద కొడుతుంది. ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా అని ప్రజ్ఞ జుట్టు పట్టుకొని, ఓహో వీళ్ళని చూసి రెచ్చిపోతున్నారు ఇద్దరు అంటాడు ఆశీష్ గనీని ఉద్దేశించి. రే చిచ్చి ఏం మాట్లాడుతున్నావురా, నీలాంటి వాళ్ళకి నువ్వు జుట్టు పట్టుకున్నావే అదే చాలా ఎక్కువ, అమ్ము త్వరగా ఫినిష్ చేసి వచ్చేయండిరా, మేము మీకోసం ఇంకో ఐస్ క్రీమ్ రెడీ చేసి పెడతాం అని ఆశీష్ గనీని తీసుకుని పార్లర్ లోపలికి వెళ్తాడు. ఆశీష్ గని ఐస్ క్రీమ్ పార్లర్లోకి వెళ్ళి కూర్చొని గ్లాస్ విండోలోంచి జరుగుతుంది చూస్తూ ఉంటారు. ఆశీష్ వాళ్ళు అలా వెళ్ళగానే అమ్ము తన జుట్టు పట్టుకున్న వాడి చేతిని తిప్పి జుట్టు వదిలించి పిడికిలు బిగించి వాడి ముక్కు మీద గుద్దుతుంది. ఇంకంతే, వాడు ముక్కులోంచి రక్తం వాటర్ లాగా కారిపోతూ ఉంటుంది. ప్రజ్ఞ మీదకి ఇంకొకడు వెళ్తుంటే శాండీ వాడిని అడ్డుకొని వాడి జుట్టు పట్టుకొని అక్కడే ఉన్న ఒక స్తంభంకి వాడి తలని కొడుతుంది. వాడికి నుదురు చెట్లి రక్తం వస్తుంది. ఇంకో ఇద్దరు కలిసి మన అమ్మాయిల మీదకి వస్తుంటే పక్కనే ఉన్న రెండు కర్రలు తీసుకొని ఆ ఇద్దరిని చిత్త కొట్టుడు కొడతారు. మిగిలిన ఇద్దరు కూడా మళ్ళీ పైకి లేచి వస్తుంటే వాళ్ళని కూడా ఆ కర్రలతో కొట్టి పక్కనే ఒక పోలీస్ జీప్ ఆగుండడంతో అక్కడ ఉన్న ఎస్ఐకి వీళ్ళని అప్పచెప్తారు. అలా వాళ్ళని తన్ని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ మైనర్ పాప దగ్గరకు వెళ్ళి తనను వాళ్ళ ఇంటి దగ్గర వదిలి మళ్ళీ పార్లర్కి వస్తారు. ఈ రౌడీల్ని గుర్తుపెట్టుకోండి సరేనా? ఐస్ క్రీమ్ బాగా తిని నలుగురు ఎవరి ఫ్లాట్కి వాళ్ళు వెళ్ళి చక్కగా బజ్జుంటారు. ప్రజ్ఞ 6:30కి అలారం పెట్టుకుని పడుకోవడం వల్ల అలారం మోగగానే ప్రజ్ఞ నిద్రలేచి మార్నింగ్ రొటీన్ చేసుకొని పూజ గదిలోకి వెళ్ళి పూజ కూడా చేస్తుంది. ఫస్ట్ డే కదా, దేవుణ్ణి కాకాపడుతుంది. పూజ అయ్యేసరికి 7:30 అయితే ఇంకా శాండీ నిద్ర లేవకపోవడంతో ఒక మగ్గు వాటర్ తెచ్చి శాండీ మొహం మీద పోస్తుంది. ఆ దెబ్బకి అమ్మో నేను చెరువులో పడిపోయాను, కాపాడండి కాపాడండి అంటూ నిద్ర లేచి కూర్చుంటుంది శాండీ. నువ్వే చెరువులోనూ వాగులోనూ మునగలేదు కానీ పోయి రెడీ అవ్వు పాప, ఆల్రెడీ 7:35 అయింది అని శాండీని బాత్రూంలోకి తోసి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తుంది. ఇంట్లో సరుకులేవీ లేకపోవడంతో శాండీ కూడా రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఆశీష్ వాళ్ళను కూడా ఫ్లాట్కి రమ్మని ఫోన్ చేసి నలుగురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. ఆఫీస్కి రీచ్ అయిన నలుగురు రిసెప్షన్లో న్యూ జాయినీస్ అని జాయినింగ్ లెటర్ చూపిస్తే ఒక్కొక్కరిని ఒక్కో దిక్కుకు వెళ్ళమని చెప్తుంది ఆ రిసెప్షనిస్ట్. అదేంటి అని అడిగితే, మీ నలుగురు వేరే వేరే డిపార్ట్మెంటే సెలెక్ట్ అయ్యారు కదా, ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ సెపరేట్గా ఉంటాయి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేసరికి నలుగురు మొహాలు వేలాడదీసుకొని ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. రోజంతా ఒకే దగ్గర ఉన్నా చాలా దూరంలో ఉంటారన్న బాధ వాళ్ళది. ఇక చేసేదేమీ లేక ఎవరి డిపార్ట్మెంట్కి వాళ్ళు వెళ్తారు. ఆఫీస్లో సక్సెస్ఫుల్గా జాయిన్ అయిపోతారు నలుగురు. నందుకి ఆ రోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల వేరే ఆఫీస్కి వెళ్ళడంతో ఈ ఆఫీస్కి రాలేకపోతాడు. ప్రజ్ఞ శాండీ ఆఫీస్కి రావడం ఆలస్యం. అబ్బాయిలందరూ వాళ్ళ అందానికి సొల్లు కార్చుకొని మరీ చూస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ వాళ్ళ కొలీగ్స్ కూడా అలానే చూడడంతో వాళ్ళని గమనించిన అమ్మాయిలు కొంచెం జెలస్ ఫీల్ అవుతారు. ఎవరి డిపార్ట్మెంట్కి సంబంధించిన మేనేజర్ వాళ్ళని అందరికీ పరిచయం చేసి వాళ్ళు వెళ్ళిపోతే అలా రోజు కొంచెం బోరింగ్గా, కొంచెం ఇరిటేట్గా, కొంచెం ఎక్సైటెడ్గా, కొంచెం నీరసంగా గడిస్తే ఆఫీస్ అయిపోయిన టైంకి అందరూ మళ్ళీ కలుసుకొని గ్రోసరీ షాపింగ్కి వెళ్తారు. నెక్స్ట్ డే ప్రజ్ఞ ఆఫీస్కి వెళ్ళేసరికి అందరూ సైలెంట్గా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏమైంది అని నిన్న పరిచయమైన గుల్నాజ్ అనే అమ్మాయిని అడిగితే మన ఎండీ సార్ వచ్చారు అందుకే సైలెన్స్ అని ఆ అమ్మాయి చెప్తే ప్రజ్ఞ నందుగారు వచ్చారా అని ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యే లోపు ప్యూన్ వచ్చి ప్రజ్ఞాత్మిక మేడం మిమ్మల్ని ఎండీ సార్ పిలుస్తున్నారు అని చెప్తాడు. గుర్తుందా అసలు ఎవరికైనా మన అమ్ము పూర్తి పేరు? సరే అని ప్రజ్ఞ నందు క్యాబిన్ దగ్గరికి వెళ్ళి may come in sir అని అడుగుతుంది. ఎస్ అని నందు చెప్పి ప్రజ్ఞ లోపలికి వెళ్తే కూర్చోండి అని చెప్పి అతని పిఏని బయటికి వెళ్ళమని అంటాడు. పిఏ బయటికి వెళ్ళిన తర్వాత నందు డోర్ దగ్గరకు వచ్చి డోర్ లాక్ చేసి ప్రజ్ఞని వెనుక నుంచి గట్టిగా హగ్ చేసుకుంటాడు. నందు గారు ఇది ఆఫీస్ అండి, ఎవరైనా చూస్తారు వదలండి అని అంటుంది. చూస్తే చూడండి, నా పెళ్ళాన్ని నేను హగ్ చేసుకుంటే తప్ప అని అంటాడు. అబ్బో పెళ్ళామా, ఎవరు, ఇంకా మనకి పెళ్ళవలేదు సార్, మర్చిపోయారా అని ప్రజ్ఞ అంటుంది. ఓయ్ నేను రింగు పెట్టినప్పుడే నువ్వు నా వైఫ్ అయిపోయావు అని ప్రజ్ఞని ముందుకు తిప్పుకొని ఒక లిప్లోకి ఇస్తాడన్నమాట.
అయ్యో ఆడియన్స్, వాళ్ళు కిస్ చేసుకుంటే చూడడం తప్పు కదా, కళ్ళు మూసుకోండి. అలానే వాళ్ళని వదిలేసి మనం పోదాం పదండి. అక్కడ ఆశీష్, శాండీ ఇద్దరు వర్క్ చేసుకుంటూ కాల్లో బిజీ అయితే గని వాళ్ళ మరదలకి కాల్ చేసి అతను బిజీ. ఇలా ఉంటే ఆశీష్ వాళ్ళ ఇంట్లో ఆశీష్కి పెళ్లి చేద్దామని అనుకుంటూ ఉంటారు. ఎలానో శాండీ గురించి అందరికీ తెలిసింది కాబట్టి వాళ్ళకి ఈ సంవత్సరంలో పెళ్లి చేయాలని ఫిక్స్ అవుతారు. ఆ విషయం వీళ్ళకి చెప్పడంతో వీళ్ళు కూడా ఓకే అంటారు. ఇంకేముంది, ముహూర్తాలు చూద్దామని పెద్దవాళ్ళు చెప్తారు. ఆ విషయం మిగిలిన వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అలా రోజులు హ్యాపీగా సాగుతుంటే ప్రజ్ఞ అండ్ కో ఆఫీస్లో జాయిన్ అయ్యి అప్పటికి 3 నెలలు అయిపోతే ఈ 3 నెలల్లో నందు ప్రజ్ఞ లవ్లో ఉన్నారని అక్కడ చాలామందికి అర్థమవుతుంది. ప్రతి చోట ఉన్నట్టే ఇక్కడ కూడా కొంతమంది లైట్ తీసుకుంటే కొంతమందికి అదే టాపిక్ అవుతుంది గాసిప్స్ చెప్పుకోవడానికి. ఒకరోజు ప్రజ్ఞకి మీటింగ్ ఉండడంతో మిగిలిన ముగ్గురిని తర్వాత రమ్మని చెప్పి తాను మాత్రం ముందుగా వెళ్తుంది ఆఫీస్కి. అప్పటికీ ఆఫీస్కి ఎవరూ రాకపోవడంతో ప్రజ్ఞ తన డెస్క్ దగ్గర కూర్చొని మీటింగ్కి ప్రిపేర్ అవుతుంటే అక్కడికి వస్తాడు అజయ్ అనే అతను. అతన్ని చూసి, హాయ్ అజయ్, ఏంటి త్వరగా వచ్చారు ఆఫీస్కి అని తన వర్క్ చేసుకుంటూనే అడుగుతుంది ప్రజ్ఞ. ప్రజ్ఞ వర్క్ చేసుకుంటే తనని తినేసేలాగా చూస్తూ నీకోసమే అని అంటాడు. ఆ మాటకి చురుగ్గా చూసి వాట్ అని ప్రజ్ఞ అంటే, అదే ప్రజ్ఞ గారు, మీకులాగానే నాకు ఈరోజు మీటింగ్ ఉంది అందుకే వచ్చాను అంటాడు. అతని బిహేవియర్ అప్పటికీ విసుగు తెప్పించడంతో మరి ఇంక ఇక్కడేం చేస్తున్నారు, వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని కోపంగా చెప్తుంది ప్రజ్ఞ. హే కమాన్ ప్రజ్ఞ, నా ఇంటెన్షన్ నీకు అర్థమైంది కదా, కొంచెం కోఆపరేట్ చేస్తే నైట్కి రూమ్ బుక్ చేసి పెడతా అని వంకరగా మాట్లాడతాడు. అప్పటికి కూడా కోపం కంట్రోల్ చేసుకొని నాకు ఇష్టం లేదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అని ప్రజ్ఞ అంటే, ప్రజ్ఞ ఒకసారి ఎంజాయ్ చేస్తే ఇష్టం దానంతట అదే వస్తుంది, నువ్వు అను, నీకు స్వర్గం అంటే ఏంటో చూపిస్తాను అని అంటాడు. పిచ్చా నీకు, ఒక కొలీగ్తో మాట్లాడే పద్ధతి ఇదేనా, ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, మీ అమ్మని కూడా ఇలాగ ఎవడైనా అడిగితే నీకు ఓకేనా అని ప్రజ్ఞ కోపంగా అంటే, వద్దా మా అమ్మని అలా అంటావా, how dare you అని అంటాడు అజయ్. ఏ మీ అమ్మనంటే పొడుచుకొని వచ్చిందా, మిగిలిన ఆడవాళ్ళతో నువ్వెలా అయినా మాట్లాడొచ్చా అని ప్రజ్ఞ కూడా కోపంగా అరుస్తుంది. అప్పటికే చాలామంది ఎంప్లాయీస్ ఆఫీస్కి రావడంతో అందరూ అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వకపోవడంతో అక్కడే నిలబడి చూస్తారు. నువ్వో పెద్ద అని మన ఎండీ గారితో పడుకున్నావని ఆఫీస్లో అందరికీ తెలుసు, మళ్ళీ నువ్వో పెద్ద పత్తితలా మాట్లాడుతున్నావా అని అంటాడు అజయ్. తన గురించి నందు గురించి అంత చండాలంగా ఆఫీస్లో అనుకుంటున్నారని తెలిసి ప్రజ్ఞ మనసు ముక్కలైపోతే ఒక చెయ్యొచ్చి అజయ్ చంప చెల్లుమనిపిస్తుంది. ఎస్, మీరు అనుకున్నదే, అతను నందునే. అజయ్ మాట్లాడడం మొదలుపెట్టినప్పుడే వచ్చిన నందు ప్రజ్ఞ ఏం చేస్తుందో చూడాలని పక్కనే నిలబడి ఉంటాడు. కానీ చివరి మాటలకి ఎంత డేరింగ్ అమ్మాయి అయినా అలాంటి మాటలకి వీక్ అవుతుందని అర్థమైన నందు ముందుకొచ్చి అజయ్ చెంప పగలగొడతాడు. ఆ దెబ్బకి అజయ్కి బ్లడ్తో పాటు 2 పళ్ళు కూడా ఊడడంతో కింద పడతాడు. మళ్ళీ అతన్ని పైకి లేపి, ఒక అమ్మాయి గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, నీలాంటి ఎదవని కన్నందుకు నీ కన్న తల్లి కూడా సిగ్గుపడుతుంది. నువ్వు ఉండాల్సింది సాఫ్ట్వేర్ కంపెనీలో కాదు, రెడ్ లైట్ ఏరియాలో. నిన్ను జాబ్లోంచి తీసేశాను, ఎక్కడా జాబ్ కూడా రాకుండా అమ్మాయిల్ని హెరాస్ చేస్తున్నావని రిపోర్ట్ రెడీ చేసి అన్ని ఆఫీసులకి పంపిస్తా.
నీకు ఇంకో దగ్గర జాబ్ ఎలా వస్తుందో నేను కూడా చూస్తాను, పో బయటికి అని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు నందు. ఇంత జరుగుతున్నా ప్రజ్ఞ మాత్రం బొమ్మల అలానే ఉంటుంది. ప్రజ్ఞని అలా చూసి నందు అందరి వైపు చూసి, ఇంకా ఎవరికైనా ఇలాంటి ఆలోచన ఉంటే చెప్తున్నా వినండి అని ప్రజ్ఞ భుజం చుట్టూ చేయివేసి, ఇది నా సొంత మరదలు, పైగా నాకు కాబోయే భార్య, మాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ప్రూఫ్లున్నా మీకు చూపించాల్సిన అవసరం మాకు లేదు, అర్థమైందా? ఆఫీస్కి వచ్చామా, మన వర్క్ మనం చేసుకున్నామా, అంతవరకే. ఇంకా లేదు మేము గాసిప్లు చేస్తాము ఇలానే ఉంటామని అంటే ముందే చెప్తున్నా, పోండి అందరూ బయటికి. ఇంకొకసారి ఇలాంటివి ఆఫీస్లో మళ్ళీ జరగాయో I will not spare అని ప్రజ్ఞను తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ప్రజ్ఞ కళ్ళల్లో కన్నీళ్ళు కూడా రావట్లేదు. ఒక బొమ్మలాగా నందు తీసుకువెళ్తే నందు వెనుక వెళ్తుంది. క్యాబిన్కి వెళ్ళిన తర్వాత, అమ్మో ఇటు చూడు, అలాంటి వాళ్ళు అన్నవన్నీ నువ్వు పట్టించుకోకు, రోడ్న పోయే ప్రతి వెధవకి అమ్మాయిలంటే చులకనే, నువ్వేంటి అనేది నాకు తెలుసు, మన ఫ్యామిలీకి తెలుసు, కాబట్టి ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించుకు అని ప్రజ్ఞని హగ్ చేసుకుంటాడు. ప్రజ్ఞ కూడా నందుని తిరిగి హగ్ చేసుకుని తన బాధ పోయే వరకు నందు గుండెల్లో ఒదిగిపోయి ఏడుస్తుంది. కొంచెం సేపు ఏడవనిచ్చి, అమ్ము మనకి మీటింగ్ ఉందిరా, మర్చిపోయావా, పద టైం అవుతుంది అని అమ్ముని చూస్తే మొహం ఎర్రగా కళ్ళు ఉబ్బిపోయి ఉంటాయి. ఓయ్ ఏంటి అవతారం, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని పర్సనల్ రూమ్లోకి పంపించి అజయ్ గురించి చూసుకోమని తెలిసిన వాళ్ళకి కాల్ చేసి చెప్తాడు. తర్వాత ఇద్దరు మీటింగ్ హాల్కి వెళ్ళి సక్సెస్ఫుల్గా మీటింగ్ కంప్లీట్ చేసుకొని వస్తారు. అప్పుడే వాళ్ళకి సుమా వినయ్లు కాల్ చేస్తారు. ఆ కాల్ సారాంశం వాళ్ళకి పెళ్లి చేయడానికి అందరూ ఒప్పుకున్నారు అని, ఇంకో నెలలో పెళ్ళి అని. ఇంకా వాళ్ళ సంతోషాన్ని పాడు చేయలేక ప్రజ్ఞ ఆఫీస్లో జరిగిన విషయం ఎవరికీ చెప్పదు. అది మరి ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంది?
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.